హాయ్ అండి, మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనైతే మనకు 18 తారీఖు నుంచి అయితే జమ చేయనున్నారు. అయితే ఈ అమౌంట్ ఎవరెవరికి జమ చేస్తారు, ఎవరెవరికి జమ చేయరు అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ నెల 18 తారీఖు నుంచి పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. పీఎం కిసాన్ స్కీమ్ 17వ విడత డబ్బులు ఈ నెల 18 తేదీ నుంచి రైతుల ఖాతాలో విడుదల చేయనున్నారు. 2000 చొప్పున రైతుల ఖాతాలో ఈ అమౌంట్ అయితే జమ చేస్తారు. వారణాసి పర్యటనలో పీఎం నరేంద్ర మోదీ గారు ఈ నిధులను అయితే విడుదల చేస్తారని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ తెలపడం జరిగింది. మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రధాని మోదీ తొలి సంతకం ఈ నిధుల విడుదల దస్త్రంపైనే పెట్టడం జరిగింది. ఈ స్కీమ్ కింద ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు మూడు విడతల్లో 2,000 చొప్పున అయితే రైతుల అకౌంట్లో జమ చేస్తున్నారు. రైతులకు పెట్టుబడి సాయంగా ఈ అమౌంట్ అయితే ఇస్తున్నారనమాట. అయితే ఎవరైతే ఈ కేవైసీ చేసుకొని ఉన్నారో వాళ్ళకైతే ఈ అమౌంట్ అయితే పడుతుందన్నమాట. ఎవరైతే ఈ కేవైసీ చేసుకోలేరో వాళ్ళకైతే అమౌంట్ పడది. కాబట్టి మీరు ఈ కేవైసీ చేసుకున్నారా లేదా చూడండి. ఈ కేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనకు 18 తారీఖు నుంచి ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ కానుంది.